ఇది వరకు ఉన్నటువంటి పాత మోడల్స్ ఏవైతే ఉన్నాయో అందులో త్రీ బ్లేడ్స్ మాత్రమే ఉంటాయి. అండ్ ఇంకొకటి ఏంటిదంటే ఆ బ్లేడ్స్ వచ్చేసి టూ ఎంఎం మాత్రమే ఉంటాయి. ఇందులో వచ్చేసి మనకు సిక్స్ ఎంఎం దాకా బ్లేడ్స్ ఉంటాయి. తర్వాత అవి వచ్చేసి వెయిటేజ్ వచ్చేసి నియర్లీ మనకి one fifty kilos one thirty kilos దాకా ఉంటాయి. సో raithu ఒక ప్లేస్ నుంచి ఇంకొక ప్లేస్కి షిఫ్ట్ చేసుకోవడం చాలా ఇబ్బందిగా ఉంటుంది.
raithu సోదరులకు నమస్తే. ఈ రోజు మనకు dairy farm రైతులకు ఉపయోగపడే ఒక మంచి చాప్ కట్టర్ తీసుకొచ్చిన దానికోసం ఈ రోజు నేను Hyderabad లో హయత్ నగర్ లో నియర్ సంగం హోటల్ కు దగ్గర విజయవాడ హైవే పక్కన ఉన్న వర్ష అగ్రిటెక్ వర్ష కంపెనీకి సంబంధించి హై స్పీడ్ చాప్ కట్టర్ తీసుకొచ్చాం. దీంట్లో సిక్స్ బ్లేడ్స్ ఉంటాయి. కానీ ఇవన్నీ మనం చెప్పే కన్నా మనకు లోపల వర్ష అగ్రిటెక్ కు సంబంధించి మధు గారు ఉన్నారు, వారి ద్వారా పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాం. దానికన్నా ముందు ఇక్కడ కనిపించే హెవీ డ్యూటీ చాప్ కట్టర్ గురించి ఈ ఎన్ని బ్లేడ్స్ ఉన్నాయి, దీని మోటార్ ఎంత హెచ్పి ఉంటుంది, ఎంత ఆర్పిఎం తిరుగుతుంది, మరి ఇంతకు ముందు మనకు స్టాండర్డ్ చాప్ కట్టర్స్ ఉన్నాయి కదా, ఆ చాప్ కట్టర్స్ కు దీనికి తేడా ఏమిటి, గేదెలతో పాటు ఆవులకు, ఆవులతో పాటు మనకు జీవాలకు కూడా ఈ చాప్ కట్టర్ ఉపయోగపడుతుందని మనకు మధు గారిని కనుక్కున్నప్పుడు చెప్పడం జరిగింది. అసలు మూడు రకాలుగా ఉపయోగపడే విధంగా ఇది ఎట్లా ఉంది అనే విషయాలు మనం పూర్తిగా మధు గారి ద్వారా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మధు గారు నమస్తే.
నమస్తే సార్. నమస్తే అండి.
ఇంతకుముందు మనము స్టాండర్డ్ చాప్ కట్టర్ల గురించి వీడియోలు చేసినాం. ఇక్కడ ఇది వచ్చేసి హెవీ డ్యూటీ చాప్ కట్టర్ అంటున్నాం. హెవీ డ్యూటీ చాప్ కట్టర్ అనేది కొత్తగా ఇప్పుడు లాంచ్ అయిందా, ఈ మధ్యకాలం నుంచి కూడా ఉందే ఇదే?
ఈ హెవీ డ్యూటీ చాప్ కట్టర్స్ అనేటువంటివి రిమైనింగ్ కంపెనీస్ గత రెండు మూడు సంవత్సరాల నుంచి కూడా తీసుకొచ్చారు. అయితే వర్ష కంపెనీ స్టాండర్డ్ మోడల్ ఉన్నటువంటి చాప్ కట్టర్స్ ఇది వరకు పెట్టారు. వాటితో పోలిస్తే ఏంటిదంటే ఈ high speed chaff cutters present dairy farm వాళ్ళు ఎక్కువ అడగడం జరుగుతుంది. సో దానికోసమే Varsha company high speed heavy duty ఉన్నటువంటి చాప్ కట్టర్ తీసుకురావడం జరిగింది.
స్టాండర్డ్ చాప్ కట్టర్స్ వీడియో మనం చేసినాం. ఆ స్టాండర్డ్ చాప్ కట్టర్స్ కు ఇక్కడ మీరు హెవీ డ్యూటీ చాప్ కట్టర్స్ అన్నారు కదా, ఈ రెండింటికి తేడా ఏమిటి?
అవును సార్. స్టాండర్డ్ చాప్ కట్టర్స్ ఏవైతే ఉన్నాయో సార్ అందులో వచ్చేసి కేవలం త్రీ బ్లేడ్స్ ఉంటాయి. సో కటింగ్ కూడా ఏంటిదంటే మనకు ఎలాంటి అడ్జస్ట్మెంట్ ఉండదు, ఒకటే లెవెల్లోనే కటింగ్ అవుతుంది. సో ఆ ఒకటే లెవెల్లో కటింగ్ అవడం వల్ల ఏమైపోతుందంటే మనకు dairy farm గేదెలు ఈ ఆవులు ఉన్న వాళ్ళకి అది సెట్ అవుతుంది. కానీ మనకి చిన్నగా కటింగ్ అయ్యి కొంచెం గొర్రెలు కానీ మేకల పెంపకం ఇలాంటి వాళ్ళకి సెట్ అయ్యే విధంగా ఈ హై స్పీడ్ తీసుకురావడం జరిగింది.
గొర్రెలకు వస్తుంది, ఆవులకు, మేకలకు, గేదెలకు
అవును సార్, అన్నిటికీ సెట్ అయ్యే విధంగా ఉంటుంది. ఇప్పటిదాకా ఏంటిదంటే చాలా కంపెనీస్ ఇలాంటివి తీసుకొచ్చాయి. బట్ ఏంటిదంటే వర్ష యొక్క క్వాలిటీ కానీ వర్ష బ్రాండ్ కానీ ప్రతి రైతులకు తెలుసు. సో ఈవెన్ బ్రష్ కట్టర్లు కానీ కార్ వాషర్లు లాస్ట్ టైం చూశారు, స్టాండర్డ్ చాప్ కట్టర్లు కూడా చూశారు. సో ఉన్నటువంటి మార్కెట్లో ప్రతి dairy farm వాళ్ళు అడగడం జరిగింది, హై స్పీడ్ ఉన్నటువంటి చాప్ కట్టర్ తీసుకురాండి వర్ష కంపెనీ వాళ్ళని చెప్పేసి అడిగారు. సో వాళ్ళని ఉద్దేశించి ఇప్పుడు హై స్పీడ్ చాప్ కట్టర్ తీసుకురావడం జరిగింది. సో దీని యొక్క ప్రత్యేకత ఏంటిదంటే మార్కెట్లో దొరికేటువంటి ఈ హై స్పీడ్ చాప్ కట్టర్స్ ఏవైతే ఉన్నాయో వాటి ఎలా ఉంటాయంటే ఫైవ్ బ్లేడ్స్ మాత్రమే ఉంటాయి, ఫోర్ ప్లస్ వన్. సో నాలుగు రొటేటింగ్ బ్లేడ్స్, ఒకటి స్టాండర్డ్ బ్లేడ్ ఉంటుంది. అయితే వర్ష కంపెనీ ఏం చేసిందంటే లేటెస్ట్గా మనకి ఫైవ్ బ్లేడ్స్ విత్ ఒకటి స్టాండర్డ్ బ్లేడ్, మొత్తం ఆరు బ్లేడ్లు ఉన్నటువంటి చాప్ కట్టర్ తీసుకురావడం జరిగింది. మెషినరీ వెయిటేజ్ కూడా హెవీ వెయిటేజ్ ఉన్నటువంటి హై క్వాలిటీ ఉన్నటువంటి మెషినరీ. మనకి మార్కెట్లో రిమైనింగ్ కంపెనీస్తో పోలిస్తే రిమైనింగ్ కంపెనీస్ కేవలం ఒక ఫార్టీ టు ఫిఫ్టీ కిలోస్ మాత్రమే ఉంటుంది. బట్ వర్ష కంపెనీ ఈ స్టాండర్డ్ మెయింటైన్ చేస్తుంది కాబట్టి ఇది వచ్చేసి మనకు ఎయిటీ కిలోస్ ఉంటుంది వెయిటేజ్.
ఎయిటీ కిలోస్ ఉంటుంది. మోటార్ కూడా మనకి బయట త్రీ హెచ్పి ఇవ్వడం జరుగుతుంది, త్రీ హెచ్పి కానీ టూ హెచ్పీలు కానీ ఇవ్వడం జరుగుతుంది. బట్ వర్ష కంపెనీ వచ్చేసి త్రీ పాయింట్ ఫైవ్ హెచ్పి తీసుకురావడం జరిగింది. అండ్ మోటార్ ఆర్పిఎం కూడా మనకి బయట ఫోర్టీన్ ఫార్టీ ఆర్పిఎం ఉంటుంది, పద్నాలుగు వందల నలభై. బట్ మనకి వర్ష కంపెనీ వచ్చేసి two thousand eight hundred eighty, రెండు వేల ఎనిమిది వందల ఆర్పిఎం ఉన్నటువంటి తీసుకురావడం జరిగింది. గంటకు వచ్చేసి మనకు వన్ టన్ దాకా కటింగ్ చేయగలుగుతుంది. సో మనం ఏదైతే ఆవులకు కానీ గొర్రెలకు కానీ వీటికి అన్నిటికి సెట్ అయ్యే విధంగా ఎందుకు చెప్పామంటే వీటికి గేర్ సిస్టమ్స్ ఉంటాయి సార్. సో షార్ట్ చిన్నగా మనకి గొర్రెలకు కానీ మేకలకు కానీ షార్ట్గా చిన్న లెంతీగా కట్ చేసుకోవడానికి మనకి గేర్స్ ఉంటాయి. అండ్ తర్వాత బర్రెలకు కానీ ఆవులకు కానీ కటింగ్ చేసుకోవడానికి ఈ గేర్ లాంగ్ లెంత్ సెట్ అయ్యే విధంగా ఉంటుందండి.
అంటే ఆవులకు ఏ విధంగా కట్ చేయాలి, గేదెలకు ఏ విధంగా కట్ చేసుకోవాలి, మనం జీవాలకు ఏ విధంగా కట్ చేసుకోవాలి అనేది ఈ గేర్ సిస్టమ్ ద్వారా మనం సెట్ చేసుకోవచ్చు.
అవును సార్, గేర్ సిస్టమ్ ద్వారా సెట్ చేసుకోవచ్చు. వీల్స్ టైప్ తీసుకురావడమే జరిగింది సార్. సో రైతులు ఇదివరకు కూడా అడిగారు కాబట్టి మనవి పాత స్టాండర్డ్ మోడల్స్లో ఏంటిదంటే మూవబుల్ కాదు. సో లేటెస్ట్గా ఉన్నటువంటి లేటెస్ట్ టెక్నాలజీతో మనకి మూవబుల్ అయ్యేటట్టు వీల్స్ కూడా తీసుకొచ్చారు. రైతులు ఎక్కడి నుంచి ఎక్కడికైనా ఈజీగా షిఫ్ట్ చేసుకోవడానికి మెషినరీ కన్వీనియంట్గా ఉంటుంది. వ్యారంటీ ఉంటుంది మనకి, మోటార్ ఏదైతే ఉంటుందో ఆ మోటార్కి వ్యారంటీ ఉంటుంది. సో ఆ మోటార్ మనకి ఏదైనా ప్రాబ్లం వచ్చిందనుకోండి దాన్ని సర్వీస్ చేయడం, సర్వీస్లో అవ్వట్లేదంటే పీస్ టు పీస్ చేంజ్ ఉంటుంది. So one year motor warranty ఉంటుంది సార్.
టోటల్ గా ఇది హెవీ డ్యూటీ చాప్ కట్టర్ అంటున్నారు, హై స్పీడ్ అంటున్నారు, సిక్స్ బ్లేడ్స్ అంటున్నారు. మరి కాస్ట్ కూడా హైగా ఉంటుందా?
మార్కెట్లో ఏదైతే రేట్ ఉందో సార్ ఫోర్ బ్లేడ్స్, ఈ ఆ రేట్ల ప్రకారమే మార్కెట్లో ఉన్నటువంటి రేట్లను దృష్టిలో పెట్టుకొని ప్రస్తుతం దీని మార్కెట్ ధర వచ్చేసి ఇరవై ఐదు వేల ఐదు వందలు సార్.
ఇరవై ఐదు వేల ఐదు.
అవును సార్,
ఇప్పుడు చాలా మంది రైతులు కూడా ఇప్పుడు ఇక్కడ జరిగేది ఏంటంటే ఇప్పుడు వీడియోలో ఒక రేటు చెప్పి ఇక్కడికి వచ్చిన తర్వాత రైతులకు ఒక రేటు తీసుకుంటున్నారని చాలా మంది రైతులు అంటున్నారు. వీడియోలో ఏ రేటు చెప్పారో రైతులకు అదే ఇస్తారా?
అదే రేటుకి అందిస్తాం సార్. మనం వీడియోలో ఏ రేట్ అయితే చెప్పామో అదే రేటుకి అందిస్తాము. అది ఫిక్స్డ్ రేట్ సార్, ఇరవై ఐదు వేల ఐదు వందలు.
ఒక్క మాటలో చెప్పాలంటే
ఇది వరకు ఉన్నటువంటి పాత మోడల్స్ ఏవైతే ఉన్నాయో అందులో త్రీ బ్లేడ్స్ మాత్రమే ఉంటాయి. అండ్ ఇంకొకటి ఏంటిదంటే ఆ బ్లేడ్స్ వచ్చేసి టూ ఎంఎం మాత్రమే ఉంటాయి. ఇందులో వచ్చేసి మనకు సిక్స్ ఎంఎం దాకా బ్లేడ్స్ ఉంటాయి. తర్వాత అవి వచ్చేసి వెయిటేజ్ వచ్చేసి నియర్లీ మనకి one fifty kilos one thirty kilos దాకా ఉంటాయి. సో raithu ఒక ప్లేస్ నుంచి ఇంకొక ప్లేస్కి షిఫ్ట్ చేసుకోవడం చాలా ఇబ్బందిగా ఉంటుంది. బట్ ఈ మెషినరీ ఏంటిదంటే మనకు ఎయిటీ కిలోస్ అండ్ అంత వెయిటేజ్ ఉన్నా కూడా మనకి కింద వీల్స్ ఇవ్వడం అలాంటివి జరిగింది. సో ఈజీగా ఒక ప్లేస్ నుంచి ఇంకొక ప్లేస్కి మూవబుల్ ఉంటుంది అండ్ హై స్పీడ్ కూడా ఉంటుంది. తక్కువ సమయంలోనే ఎక్కువ గ్రాస్ కటింగ్ చేసుకోవడానికి పాసిబిలిటీస్ అవుతాయి.
విన్నారు కదా మన మధు గారు చెప్పిన వివరాలు. ఈ హెవీ డ్యూటీ చాప్ కట్టర్ అయితే రైతులకు చాలా ఉపయోగకరంగా ఉంటది. దీనిలో సిక్స్ బ్లేడ్స్ ఉన్నాయి, రొటేట్ బ్లేడ్స్ వచ్చేసి ఫైవ్ ఉన్నాయి, స్టాండర్డ్ బ్లేడ్ వచ్చేసి ఒకటి ఉంది.
ఒకటి
తర్వాత దీని three point five H P motor దీని ప్రత్యేకత. దీనివల్ల ఆ మోటార్ హెవీగా ఉండడం వల్ల దీని ఆర్పిఎం అనేది చాలా స్పీడ్ ఉంటది, పని కూడా తొందరగా అవుతుందని మనకు మధు గారు తెలియజేయడం జరిగింది. వీళ్ళ దగ్గర ఇంతకుముందు మనము ఈ ఫార్ వాషర్ అంటే మన dairy farm కడుక్కోవడానికి కానీ తర్వాత గేదెలను ఆవులను కడగడానికి కూడా మీకు అందరికి తెలిసే ఉంటుంది బ్రష్ కట్టరు. దాంట్లో కూడా వీళ్ళ దగ్గర రెండు మూడు రకాల ఫోర్ స్ట్రోక్, టూ స్ట్రోక్ అవి ఉన్నాయి, మీరు వాటి గురించి కూడా కనుక్కోవచ్చు. మన ఛానల్లో వీడియోలు కూడా చేసినాము. మీరు ఇంకా పూర్తి వివరాలు ఏమైనా కావాలంటే స్క్రీన్ లో నెంబర్లు ఉంటే మీరు ఫోన్ చేసి కనుక్కోవచ్చు. ఇది ఈ రోజు వీడియో. ధన్యవాదాలు. నమస్తే.
నమస్తే సార్.